అమరావతిలోని అసెంబ్లీ ప్రాంగణంలో ముఖ్యమంత్రి ఛాంబర్లో సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం సమావేశం కొనసాగుతోంది. 15 అంశాలు ఎజెండాగా మంత్రివర్గం సమావేశమైంది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్తో పాటు రాష్ట్ర మంత్రులు సమావేశంలో పాల్గొన్నారు. ఆగస్టు 31లోగా అర్బన్ లోకల్ బాడీలు, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ, ఏపీసీఆర్డీఏ, రాజధాని ఏరియా మినహాయించి అనథరైజ్డ్ గా నిర్మించిన భవనాలకు పీనలైజేషన్ ప్రతిపాదనపై సమావేశంలో ఆమోదం తెలిపే అవకాశం ఉంది. అలాగే నాలా ఫీజు రద్దుకు సంబంధించి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లోని వివిధ చట్టాలను సవరిస్తూ మంత్రివర్గంలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే కృష్ణా జిల్లాలోని తాడిగడప మున్సిపాలిటీగా మార్చే డ్రాఫ్ట్ బిల్లుకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఏపీ జీఎస్టీ బిల్లు 2025లో సవరణల ప్రతిపాదనలకు సమావేశంలో ఆమోదం తెలపనున్నారు. దసరాకు సొంతంగా ఆటో కలిగి నడుపుకునే వారికి 15,000 రూపాయలు ఇచ్చే ప్రతిపాదన కూడా రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలపనుంది.